అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని Bandamkommu tailors colony, Vandanapuri colony, Srujana Lakshminagar colony, Mallikarjuna hills కాలనీలో మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న సీసీ రోడ్లు, యూజీటీ నిర్మాణ పనులను శంకుస్థాపన చేసి పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ప్రతి కాలనీలో మౌలిక వసతుల కల్పనకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నామని తెలియజేశారు.
అన్నా, ఏ తమ్ముడు. ఓకే.
వీటి అంచనా విలువ మూడు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు. రోడ్లు, డ్రైనేజు ఇవన్నీ గిట్ట చేపట్టి ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉన్నది పలు కాలనీలలో. ఈ కార్యక్రమంలో ex chairman Pandurangareddy, municipal Ameenpur, vice chairman Narasimhagoud Ameenpur municipal, కౌన్సిలర్లు, కాలనీ సోదరులు, కాలనీ మున్- సొసైటీ అధ్యక్షులు, కాలనీ పెద్దలు, అలాగే మున్సిపల్ కమిషనర్ గారు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వారు, పత్రికా సోదరులు, సోదరి సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, పటాన్చెరు నియోజకవర్గంలో ఎక్కడికక్కడ ఎక్కడ చూసినా అమీన్పూర్ మున్సిపాలిటీ కాదు, ఇక్కడ తెల్లాపూర్ కానీ, బొల్లారం కానీ, కొత్తగా నూతనంగా ఏర్పడ్డ మున్సిపాలిటీలు కానీ ఇవన్నీ గిట చాలా వేగంగా విస్తరిస్తూ ఉన్నాయి. ఇవన్నిటి గిట మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత మా పైన ఉన్నది. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఇవన్నీ గిట సమకూర్చవలసిన బాధ్యత ఉన్నది. కాలనీ వాసులకు, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు డిపార్ట్మెంట్ వారితో అంచనాలు తీసుకొని సమస్యలని సేకరించి ముందుకెళ్తా ఉన్నాం. కాబట్టి తప్పకుండా ప్రజలు ఎటువంటి సమస్యనైనా మా దృష్టికి తీసుకురావచ్చు, దాన్ని వెంబడే పరిష్కరించే మార్గంలో ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు.